అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ Ragi Pindi gunta ponganalu. చాలా సింపుల్ రెసిపీ మరియు హెల్తీ కూడా. ఈవినింగ్ టీ టైం స్నాక్గా దీన్ని యూజ్ చేయవచ్చు. హెల్తీ మరియు ఈజీ స్నాక్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో అరకప్పు బియ్య పిండి తీసుకోవాలి. బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురిమిన క్యారెట్, బాగా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒకటి, బాగా సన్నగా కట్ చేసిన కరివేపాకు మరియు కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూను పెరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. బ్యాటర్ అనేది వీడియోలో చూపించిన మాదిరిగా ఉండాలి. పైన మూత పెట్టి ఒక గంట సేపు రెస్ట్ ఇవ్వాలి. గంట తర్వాత పైన మూతను తీసివేయాలి. మరలా పిండి మొత్తాన్ని గరిటె సాయంతో కలిసే విధంగా కలపాలి. నీరు తక్కువగా ఉన్నట్లయితే మరికొంత నీటిని చేర్చవచ్చు. పొంగడాల ప్యాన్ను పొయ్యి మీద పెట్టి సన్నని మంట మీద వేడి చేయాలి. ఒక్కొక్క గుంతలో కొద్ది కొద్దిగా ఆయిల్ను వేయాలి. ముందుగా తయారు చేసి ఉంచిన పొంగనాల మిశ్రమాన్ని ఒక స్పూన్ సహాయంతో కొద్ది కొద్దిగా తీసుకొని ఒక్కొక్క గుంతలో వేయాలి. చుట్టూ అన్ని వైపులా ఆయిల్ని మరలా వేయాలి. ఒక స్పూన్ సహాయంతో ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకి టర్న్ చేయాలి. మరలా ఆయిల్ని వేయాలి. రెండో వైపు వేగాక స్పూన్ సహాయంతో బౌల్లో తీసుకోవాలి. పిండి వేసే ముందు ఫ్లేమ్ అనేది లోలో ఉండాలి. మీడియం ఫ్లేమ్ మీద పొంగనాల్లో వేగనివ్వాలి. సర్వ్ చేయండి. Thank you.